ఎందుకు అలా చూస్తున్నారు ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను స్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని ఏమిటా కాకా పుడుతున్నారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా పని ఉందా బుద్ధున్న వాడు ఎవడు ఆడదాన్ని లారీలో తీసుకురాడు తీసుకొచ్చిన బట్టలు కొనడానికి అస్సలు తీసుకురాడు ఏదిరా మీ వదిన పెళ్లి ముహూర్తం పెట్టించాలంటుంది కదా పెళ్లి కూతురు చీర తలంబరాలు చీర సోబరం చీర కావాలి కదా సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుందేమో కంచి తీసుకెళ్ళి చీరల మధ్య ముంచిది వస్తుంది నీకే చీర నచ్చుతుందో తెలియక కొట్టండి కాకపట్టి పెద్ద లాటు పట్టుకొచ్చాను పాయి చీర బాగుందో మధ్యది బాగుందో కిందది బాగుందో బాగా చూ మధ్య చీరంది అయ్య బాబు ఇదేంటి కలెక్టర్ తో చెప్పి కూడా నా ఉద్యోగం కాపాడలేకపోయారు అందుకే మీ ఇంటి ముందు ఉరిపోసుకుని చస్తాను మీ ఇద్దరి పేర్లు రాసిన కాగితం జేబులోనే ఉంది ఛా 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 కాకిలు ఉరి తీయించాలి గాని ఉరి తీసుకోకూడదయ్యా స్టేషన్ మీదకి డ్రైవర్లను తీసుకొచ్చి నిన్ను సస్పెండ్ చేయించిన జరదా జయమ్మను గురి చూసి కొట్టే ఉపాయం నీ పోలీస్ బ్రెయిన్ ఉపయోగించి చెప్పు జయమ్మకు లారీ ఉంది కదూ ఆ బ్యాంకు లోన్ లో తీసుకున్నది కదేటి లోన్ లో తీసుకుందా గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు డబ్బంతా కట్టేశాను వెరీ గుడ్ ఆఖరు వాయిదా కూడా కట్టేశావు అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు అదే ఉంది సారు కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు మెల్లమెల్లగా నా బాకీ తీరిపోయి అయితే ఇంకో లారీ కొనుక్కో లోన్ ఇప్పిస్తాను ఇంకో బండి వద్దు నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టేవాళ్ళు ఉంటే తీసుకురా లోన్ ఇప్పిస్తాను మీరు ఇప్పించాలే గాని మా పేటలో బోల్డ్ మంది ఉన్నారు ఎవరు వాళ్ళు శ్రీ కనకదుర్గ లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు ఆ కంపెనీయా దాని ఓనర్ ఒట్టి విధమంటారే అవును సారు ఆ ముదృష్టపొడి కంపెనీలో పని చేయలేక నానా కష్టాలు పడుతున్నారు సరే వాళ్ళందరిని తీసుకురా లోన్ ఇప్పిస్తాను ఏమిట్రా ఇవి రాజీనామాలా మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు ఎలా బతుకుతారు కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి మాకు బ్యాంక్ లోన్ ఇస్తుందండి ఏ బ్యాంక్ రా ఇచ్చేది ఎవరు రా మిమ్మల్ని నమ్మించింది నేను నేనే నేను లారీ ఓనర్ నెట్టయ్యాను నిజంగానే వెళ్ళిపోతారా నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా సుమారు వాళ్ళు లారీలు కొనుక్కుంటా ఉంటే నీ ఉంటయ్యా నా బాధ నీకు అర్థం కాదు జయమ్మ వీళ్ళంతా నా బిడ్డ లాంటి వాళ్ళు బాబు వస్తే అడగనా అనుమానం నొప్పి చే తమను ముప్పై ఆలకైతే ఏటండి జల్ల అది కాపుకోరాట్లేదా నాకు గుర్తుంది ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు ఇంకో పదాలకి లారీ ఓనర్ అయ్యావు ఇప్పుడు లారీల కంపెనీకి యజమానం అయ్యావు మీలాగే వీళ్ళు కూడా గొప్పవాళ్ళు అనుకుంటున్నారు మాట్లాడరా మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం అంతేనా అంతే దగ్గర తీసుకువెళ్ళి అమ్మో నాయరు నమస్కారం అయ్యో మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి మేమే మీకు పెట్టాలి ఇప్పుడు లారీ ఓనర్ కదా అయ్యో ఏంటి డబ్ చూస్తారు దీన్ని డబ్బు గారు మంగళసూత్రాలు మెటల్తో సహా వీళ్ళన్ని తీసుకొచ్చేశారు అంతెందుకు ఇంట్లో తెల్ల బిడ్డలు తప్ప అన్ని తెచ్చేశారు తెస్తే మాత్రం వచ్చే నష్టమే ఉంది నాలుగేళ్ళు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు అదే కదా సార్ నా ఆశ పేపర్ కట్టలు తెప్పించారా మరి కాల్సిన దేనికి బయక వెళ్దాం ఇవాళ బ్యాంక్ కి సెలవు కదమ్మా అయ్యో అయ్య బాబు ఇంత డబ్బు మా ఎల్లలా ఎలా డబ్బు సూచన నా తల ఊరుకోదండి చీరలు కొనేస్తదా మీకేం భయం లేదు డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు జయమా రేపు పొద్దున్నే బ్యాంకు కి వీళ్ళందరినీ తీసుకొచ్చేది గురు పండి సడన్ గా ఆగిందేంటి గురు రేడియేటర్ హీట్ ఎక్కినట్టుందిరా నీళ్లు దొరుకుతాయేమో చూడు

థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశాం ఏంటి చేసినాడు ఒక్కొక్కరు ముప్పై ఏసీ నలభై ఏట దోసేసుకు వెలిగిపోతుందయ్యా బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం జీతాలు పెంచమంటే గ్రాచ్యువిటీ ఇచ్చాం పర్మనెంట్ నువ్వు చేసిన పనికి నరికి పోగులేయాలి నీ అతి తెలివితేటల వల్ల కన్నీళ్లు పెడుతుంది నేను కావాలని ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ అనుకున్నాను ఓనర్లను చేయడం కాదే ఉద్యోగాలు పోగొట్టావు ఉన్నదంతా ఊడ్చి పెట్టించావు వాళ్ళని బిగా చేశావు నా వల్లే వాళ్ళ జీవితాన్ని నాశనమయ్యాయని అనుకుంటే ఇప్పుడు నా లారీ అమ్మేస్తాను అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్టి అమ్మి ఆ డబ్బులు ఆలకిచ్చేస్తాను అమ్మే ఎన్ని రోజులు అన్న పడతావే మరేం చేయమంటావయ్యా నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు సంతోషిస్తావు అనుకున్నాను కానీ ఆ మొదలు బ్యాంక్ మేనేజర్ ఇంత మోసం చేస్తాడు అనుకున్నారా నోటికి వచ్చినట్టు మాట్లాడుకు నేను ఎవరిని మోసం చేయలేదు మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి నిజం ఒప్పుకోండి సార్ నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి డబ్బు నగలు నాకు ఎవరు ఇవ్వలేదు ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు ఇప్పించానని మా జయమ్మ చెబుతోంది ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంక్ ఉద్యోగి వేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను నీ ఇంట్లో వీటి నీరు చూశాక నువ్వేమిటో అర్థమైంది అర్థమైందా అయితే వచ్చిందా వెళ్ళు రైట్ అవ్వ మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది

సార్ రంగనాయకులు గారు నువ్వు చెప్పేదేటి నీ వినేదేటి ఆ బాలమురళి నిన్ను ఆ సీను గాని తన్నిన్న చోట తన్ను కూడా తన్నేసినాడు అంతేనా అవును సార్ రంగనాయకులు గారు ఈ ఒత్తి నేను తట్టుకోలేను ఆ డబ్బు నగలు ఇచ్చేయండి తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తాను ఏం నగలు ఏం డబ్బులు అదేమిటి సార్ డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు నాకు ఎప్పుడు ఇచ్చావు నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం చేయొద్దు సార్ నాకు అన్యాయం చేయొద్దు సార్ పిచ్చి పిచ్చిగా ఉందా ఇలాంటి విషయాల్లోకి నేను లాగొద్దు ఇంత నమ్మక ద్రోహం చేస్తారా మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమురళి చేతులు పట్టుకోవడం మేము పట్టుకోలేం చేస్తా మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కథకాలెక్క పెట్టుబడి చేస్తానరా

అప్పారింటి కళ్ళు వచ్చినట్టు ఏమిటిది శేనుగాడు ఎక్కడ ఇక్కడ అనుకుంటాడు మక్కలు ఎరగదంతే తెలుస్తుంది ఎక్కడుంటాడు ఇప్పుడు మన స్పీడ్ బ్రేక్ లేని బండిలా ఉంది అడ్డొచ్చామంటే ఫ్రంట్ టైర్ కింద పచ్చలైపోతాం చెప్పు గాడు ఎక్కడున్నాడో చెప్తావా ఐదు తీసుకెళ్ళిపోమంటావాళ్ళ క్రితం ఇక్కడికి వచ్చి పారిపోయాడు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు దేశమంతా తిరిగేది లారీ డ్రైవర్లే మేము తరుచుకుంటే అండర్ గ్రౌండ్ లోనే కాదు ఆకాశంలో ఉన్న సీనుగాన్ని పట్టుకుంటాం చట్టానికి అప్ప చెబుతాం ఏమిటి నువ్వు డ్రైవర్ కాదు గురువు డైలమెటింగ్ కలెక్టర్ గారిని కాపాడి మన డ్రైవర్ కులం పరువు నిలబెట్టావు కానీ ఆ సీనుగాడు కలెక్టర్ గారి ప్రాణం తీయబోయి డ్రైవర్ కులం పరువు తీశాడు ఈ రోజు నుంచి వెయ్యి కళ్ళతో పెతుకుతాం వాడికి గొయ్యి తీయడానికి అట్టా